తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
13 తారీఖు నాడు జరిగిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల్లో ఈరోజు వచ్చిన రిజల్ట్లో తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించి పెద్ద ఎత్తున విజయ దుదుమ్మి మోగించింది. గత ఎన్నికల్లో ఓటమి చెందిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు గారిని కానీ అక్కడ ఏమీ చేయని అభివృద్ధిని ప్రజలందరూ గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించి తగిన గుణపాఠం చెప్పారు. ఏదేమైనా తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంది. తెలంగాణ ప్రాంతంలో కూడా కొందరున్నారు ట్విట్టర్ టిల్లులు, వాళ్ళు అసలు ఏం మాట్లాడుతున్నారో మతిభ్రమించి మాట్లాడుతున్నారు. వాళ్ళకు కూడా గతంలో గుణపాఠం చెప్పినాము. మళ్ళీ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పుంజుకొని తెలుగుదేశం పార్టీ బలము తెలంగాణ ప్రాంతంలో తప్పకుండా చూపిస్తాము. ఏదేమైనా అభివృద్ధికే ఆంధ్ర ప్రజలు పట్టం కట్టారు. 2014లో చేసిన అభివృద్ధిని గుర్తించి ఏమీ చేయని జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించి నేడు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా అక్కడ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారు. ఇక్కడ కూడా గతంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ ఏదైతే పార్టీ ఉందో, ప్రజల్ని మభ్యపెట్టిన పార్టీ ఉందో ఆ పార్టీ కూడా గుణపాఠం చెప్పారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటుంది. తప్పకుండా మా సత్తా ఏందో మేము చూపిస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం.